ఓం శ్రీ గణేశాయ నమః. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య హరిమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య హరిమంగళం. శ్రీ శంభుతనయునకు సిద్ధి గణనాథునకు వాసిగల దేవతా వాద్యునకును ఆసరస విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమలోక పూజునకును జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య హరిమంగళం. భాద్రపద శుద్ధ చవితియందు పొసగ సజ్జనుల చే పూజగొల్తూ శశి చూడ రాకున్న జేకొంటినొక వ్రతము పర్వమున దేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య హరిమంగళం. నేరేడు మారేడు నెలవంక మామిడి దుర్బార చెంగల్వౌతరేణి వేరు వేరుగా తెచ్చి వేడుకతో పూజింతు పర్వమున దేవగణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య హరిమంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తెవితో మునిగిన తీయ మామిడి పండ్లు మాకు బుద్ధినిచ్చు గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య హరిమంగళం. ఓ బొజ్జ గణపయ్య నీమంటూ నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు అంపావయ్య కమ్మ నేనయ్యయ్య కడుముద్ద పప్పును బొజ్జ విరుగగ తిను చూడు నోరూరుచూను. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య హరిమంగళం. వెండి పల్లెము లోపల వెయ్యి వేల ముత్యాలు కొండలుగా నిలుమూలు గలగజేసి వెండిగను హారములు ఎడు నిండ వేసి గాని దండుగాని కిత్తు ధవల హారతి. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య హరిమంగళం. మంగళం మంగళం మార్తాండ తేజునకు మంగళం సర్వజ్ఞ వంచితునకు మంగళం ముల్లోక మహిత సంచారుడు దేవగణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య హరిమంగళం.
బంగారు చెంబులత గంగోదకం చెంబు సంగతిగా శివునకు జలక మార్చి మల్లె అవ్వలు తెచ్చి మురహరిని పూజించు రంగైన ప్రాణలింగమునకు. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య హరిమంగళం. మల్లె మల్లెల మంచి సంపెంగాల చల్లనైన గంధసారములను ఉల్లి మరలగ తెచ్చి ఉల్లిమపు పూజలు కొల్లలుగానే చేతు కోరి విఘ్నేశ. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య హరిమంగళం. చెంగల్వ చేమంతి చెలరేగి గన్నేరు తామరలు తంగేడు తరచుగాని పుష్పజాతులను తెచ్చి పూజింతు బహుబుద్ధి గణపతికి బహుహా బహుగాను. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య హరిమంగళం. ఓ బొజ్జ గణపతి ఓర్పుతో రక్షించి కాచి మమ్మేలి మీ కరుణతోడా మా పాపాలు మన్నించి మహిమీద ఎల్లప్పుడు కొనియాడుచుండేడు కోర్కెదీరా. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య హరిమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య హరిమంగళం.